ముత్తంగి ఓఆర్ఆర్ వద్ద విజిలెన్స్ ఆర్టీఏ సంయుక్త తనిఖీలు. సంగారెడ్డి జిల్లా ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్ వద్ద విజిలెన్స్ మరియు సంగారెడ్డి ఆర్టీఏ అధికారులు సంయుక్తంగా తనిఖీలు చేపట్టారు. నిన్న చోటు చేసుకున్న ఘటనను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై అధికారులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఏ ఎస్ఐ హితేష్, కానిస్టేబుళ్లు పాల్గొని వాహన పత్రాలు, అనుమతులు, భద్రతా నిబంధనలు పరిశీలించారు. తనిఖీల సమయంలో విజిలెన్స్ సీఐ ప్రశాంత్ మీడియా ప్రతినిధులను వీడియోలు తీయొద్దని హెచ్చరించడంతో మీడియా మొండికేయడంతో సీఐ అక్కడి నుంచి కారెక్కెళ్లిపోయారు. స్థానికంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులకు విజిలెన్స్ విభాగం మద్దతు పలుకుతున్నట్టుగా చర్చ నడుస్తోంది.
आगे बढ़ती है।
నిన్న కర్నూలు వద్ద జరిగిన కావేరీ బస్సు దగ్ధమైన ఘటన నేపథ్యంలో ఆర్టీఏ విజిలెన్స్ అధికారులు పటాన్చెరు ముత్తంగి ఎగ్జిట్ మూడు వద్ద ముమ్మర తనిఖీలు చేపడుతున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సులను ఇదే సమయంలో మీడియా ప్రతినిధులు వీడియోలు తీయగా విజిలెన్స్ సిఐ ప్రశాంత్ వద్దని వారించడంతో, ఎందుకని వారించడంతో మీడియా ప్రతినిధులు అడగడంతో తన కారులో ఎక్కి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కెమెరా పర్సన్ గజేందర్తో రిపోర్టర్ శంకర్, పటాన్చెరు.